हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కూర్చున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो में जो बकरा देख रहे हैं नेल्लूर जुड़पी का बकरा, सिर्फ दस बकरा है। ये बकरा बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. ఈ వీడియో అనేది రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలండి. జీవం తాలూకా డీటెయిల్స్, మీ డీటెయిల్స్ ఉంటేనే అప్లోడ్ చేస్తామండి. ఇక్కడ కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం ఒక పది పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. మొత్తం పది పొట్టేళ్ళు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి ముప్పై కేజీల బరువుతోటి ఉంది. లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు. జతల ప్రకారంగా ధర చెప్పలేదు, కేజీల రూపంలో చెప్పినారు. సో లైవ్ వెయిట్ అనేది వాళ్ళు చెక్ చేస్తున్నారు కాబట్టి థర్టీ కేజీస్ అనేవి చెప్తున్నారు. ఇది ఇది తెలంగాణ స్టేట్ నిర్మల్ జిల్లా కాదాం అనేసి చెప్పినారండి. కద్దాం కద్దాం అనేసి చెప్పినారు. పది నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ముప్పై కేజీల బరువుతోటి కేజీ నాలుగు వందల యాభై రూపాయలుగా చెప్పినారండి. Four hundred fifty rupees per K G ధర అనేది చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో మీరు పెంచుకోవడానికి ఇంకేం లేవు, ముప్పై కేజీల బరువు అంటే ఇంకా మాంసానికే ఇవి. సో ఒక మంచి బేరంతో రావచ్చు. చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాల్ చేస్తే మంచిది. ట్రాన్స్పోర్ట్ అనేది అనుకూలంగా ఉంటుంది. I hope మీకు వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను.